శ్రీకృష్ణుడు సత్రాజిత్తుని శమంతకమణి ఇవ్వమని ఎందుకు కోరాడు? ఆ మణి యొక్క విశేషమేంటి? అసలు ఆ మణి సత్రాజిత్తుకి ఎవరు ఇచ్చారు అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. యాదవ వంశ రాజైన సత్రాజిత్తు సూర్య ఆరాధకుడు. సత్రాజిత్తు ఆరాధన మెచ్చిన సూర్యభగవానుడు అతనికి అత్యంత విలువైన శమంతకమణిని ప్రసాదించాడు. సత్రాజిత్తు ఆ మణిని తన మెడలో ధరించి ద్వారకకు చేరుకున్నప్పుడు అక్కడ ఉన్న ప్రజలు ఆ మణికాంతిని చూసి స్వయంగా సూర్యభగవానుడే వచ్చాడని పొరబడ్డారు. అంతటి ప్రకాశవంతమైన కాంతి కలిగినది ఈ శమంతకమణి. ఇంకా ఈ మణి ప్రత్యేకత ఏంటంటే ఇది రోజు ఎనిమిది బారువులు అంటే సుమారు అరవై కిలోల బంగారాన్ని ఉత్పత్తి చేస్తుంది. అంతేకాకుండా ఈ మణి ఉన్న చోట అరిష్టాలు, అంటువ్యాధులు, కరువు కాటకాలు సంభవించవు. అంతటి శక్తివంతమైన మణిని ఒక వ్యక్తి ధరిస్తే దానిపై ఇతరులకు ఆశ పెరిగి అది అనేక విపత్తులకు, దొంగతనాలకు, యుద్ధాలకు దారితీస్తుందని శ్రీకృష్ణుడు ఊహించాడు. ఆ మణిని రాజఖజానాలో ఉంచడం ద్వారా దానిని కాపాడటంతో పాటు దానివల్ల వచ్చే ప్రమాదాలను కూడా నివారించవచ్చు. అంతేకాకుండా ద్వారక ప్రజలకు ఎటువంటి కష్టం రాకుండా చూసుకోవచ్చు అని ఆలోచించాడు. అందుకే శ్రీకృష్ణుడు సత్రాజిత్తుని ఆ మణి ఇవ్వమని కోరాడు. అంతేకాని ఆయనకు ఆభరణాలపై కానీ ఐశ్వర్యంపై కానీ ఎటువంటి దురాశ లేదు. కృష్ణో యోగి సుఖత్యాగి.